నిమిషం జరగ కడతా. ఏం కట్టను? కట్టమంటే కడతాడా నీ అమ్మ? ఉండు ఒక్కటే నిమిషం. సన్నధాన్యమే పండించాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే సన్నధాన్యాన్ని రైతులందరూ ఎక్కువ మొత్త మోతాదులో పండించడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఈ యొక్క రైతులకి మద్దతు ధర పద్దెనిమిది వందల పైచిలుకు కల్పిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసినప్పటికీ పదహారు వందల రూపాయల నుంచి పదహారు యాభై, పదహారు డెబ్బై, పదిహేడు వందల లోపే రైస్ మిల్లర్స్ ధాన్యం కొనుగోలు చేస్తూ ఉన్నారు. దీని ద్వారా రైతులకి ప్రభుత్వం కేటాయించినటువంటి ఏదైతే తెలిపిన మద్దతు ధర కూడా రావట్లేదనే విషయం స్పష్టంగా కనబడుతుంది. దీనిపైన మొన్నటి వరకు కూడా ఇక్కడ నల్లగొండ జిల్లా మిర్యాలగూడలో ఒక జిల్లా స్థాయి అధికారులు వచ్చి ఖచ్చితంగా మద్దతు ధర తెలియజేయాలి, లేని పక్షంలో రైస్ మిల్స్ సీజ్ చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దానిలో భాగంగా రైతులకి తక్కువ ధర కట్టిస్తున్న పక్షంలో రైతుల ఫిర్యాదు మేరకు స్థానిక నల్లగొండ జిల్లా ఎస్పీ గారు కూడా వచ్చి ఈ యొక్క ఒక బాలాజీ రైస్ మిల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ పరిణామం చోటు చేసుకున్న మరుక్షణమే ఉన్నటువంటి రైస్ మిల్లర్స్ అందరూ కూడా సిండికేట్గా ఏర్పడి వారి యొక్క వాదన వినిపిస్తూ ముక్కుముడిగా రైస్ మిల్స్ అన్ని బంద్ చేసి ధాన్యం కొనుగోలు నిలిపివేయడం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితులలో మరి రైతులకి ఒక దిశ నిర్దేశం చేసినటువంటి ప్రభుత్వాలు వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత వాళ్ళ పైన ఉంది. ఆ వైపున ప్రయాణం చేయకుండా రైతులకు జరిగే నష్టాన్ని చూసుకుంటూ ఏదో చూసి చూడనట్టుగా వెళ్ళిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీని ద్వారా రైతులు చాలా ఇబ్బందులు పడుతారు. రైతు యొక్క కంట కన్నీరు పడితే దాని ప్రభావం ఎక్కడ ఉంటుందో, ఏ ఏ స్థాయిలో కనపడుతుంది అనేది ఇప్పుడు ఏం కనిపించదు. భవిష్యత్తులో అధికార యంత్రాంగాన్ని తెల కనపడుతుందని చెప్పేసి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు టోకెన్ సిస్టమ్ అని చెప్పేసి గతంలో ఏ విధంగా ఉందో అదే విధంగా అక్కడక్కడక్కడ అని చెప్పేసి మన నల్గొండ రోడ్డు, తర్వాత యాదగిరిపల్లి, తర్వాత కోదాడ రోడ్డు, తర్వాత గూడూరు రోడ్డు, తర్వాత ఇక్కడ సాగర్ రోడ్లు అని చెప్పేసి టోకెన్ సిస్టమ్ అని చెప్పి చెప్పారు. అక్కడ అందుకు ఆ యొక్క ప్రాంతాలలో ఇస్తున్నటువంటి టోకెన్లు కూడా అధికార పరా పార్టీలకు సంబంధించినటువంటి రైతులకే అందజేస్తున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చిన తర్వాత జిల్లా స్థాయి నుంచి అది జాయింట్ కలెక్టర్ గారు చంద్రశేఖర్ గారు, అదేవిధంగా మరియు ఎస్పీ గారు, ఆర్డీఓ గారు, పెద్ద డిఎస్పీ గారు అందరూ కూడా ఆర్డీఓ ఆఫీస్లో రైతులతోటి, తర్వాత రైస్ మిల్లర్ యాజమాన్యాలతోటి మరియు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి దీనిని ఎంఆర్ఓ ఆఫీసు మరియు ఏదైతే అగ్రికల్చరల్ ఆఫీసులలోనే టోకెన్స్ ఇవ్వాలని చెప్పేసి తెరమీద తేవడం జరిగింది. ఈ యొక్క నిర్ణయం చేసిన తర్వాత కూడా రైతులకు సరి అయిన టోకెన్స్ అందుబాటులో కావాల్సిన అవసరం మేరకు అందించకుండా పూర్తి స్థాయిలో ఒక మిర్యాలగూడ నియోజకవర్గానికి ఒక నాలుగు వందల నుంచి టోకెన్స్ అంటే మిర్యాలగూడ పట్టణానికి రెండు వందల యాభై టోకెన్స్ అంటే రైతులకి ఒక రైతు ఐదు ఎకరాల పంట పండించినప్పుడు ఒక టోకెన్ అందిస్తే అది ఎటువైపు సరిపోతుంది. దాని ద్వారా రైతు కోసిన పంట మొత్తం కోసుకురావాలన్నా లేక కొంచెమే ఒక ట్రాక్టర్ మనం కోసుకొచ్చుకొని మళ్ళీ ఇంకో రోజు టోకెన్ తీసుకోవడానికి కోసం మళ్ళీ క్యూలో నిలబడి మళ్ళీ ఒక రోజు రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీనిపైన యంత్రాంగం, అధికార ప్రభుత్వం ఖచ్చితంగా నిర్ణయం ఆలోచన చేయాలి. రైతులకి ఇబ్బందులు కలగకుండా అక్కడ ఎంఆర్ ఆఫీసే కానీ అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గరే కానీ గత రెండు రోజుల నుంచి తీవ్ర స్థాయిలో రైతులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఎండలు ఉన్నాయి, ఎండలకు కూడా వాళ్ళకి ఒక టెంట్ సిస్టమ్ వేసింది లేదు, వాళ్ళకు మంచి సదుపాయం కల్పించిన పరిస్థితి లేదు. ఈ విధంగా ఉండడం వల్ల రైతులు ఆ పండించే పంట రోజు ఆంక్షలే, పంటల పండించే విధానంలో ఆంక్షలే పెడతారు. తర్వాత పండించిన పంటను అమ్ముకోవడానికి, క్రయ విక్రయాలు చేయడానికి కూడా వాటికి ఆంక్షలు పెడుతూ ఆ యొక్క రైతులకు క్షోభకు గురి చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వాలు గద్దె దిగే రోజులు ముందే ఉన్నాయని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా రైతులకు గిట్టుబాటు ధర కల్పించాల్సిందే. రైతులకి సరిపడా టోకెన్స్ ఇచ్చే వచ్చే విధంగా అధికారులు, ప్రజాప్రతినిధులు కృషి చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే మీ మాట ప్రకారమే సన్నధాన్యమే పండించారు, మీ మాట ప్రకారమే కట్టుబడి వస్తున్నారు. అదేవిధంగా మీరు రైతుల యొక్క బాధలు తెలుసుకోలేని పక్షంలో తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి, రైతులే మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ తక్షణమే వాళ్ళకి టెంటు సదు సదుపాయం, అదేవిధంగా మంచినీటి వసతులు కల్పించి రైతులకు ఇబ్బంది లేకుండా సరిపడా టోకెన్స్ తెచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి రైతుల పక్షాన మేము కోరుతా ఉన్నాం.
నల్లగొండ నల్లగొండ జిల్లా మిర్యాలగూడ ప్రాంతంలో రైతులు సమస్యలని ఏ విధంగా రోడ్డు పాలు చేశారో ప్రజలందరూ గమనిస్తున్నారు. ఒక టోకను ఒక రైతుకి ఇచ్చి ఒక ట్రాక్టర్ వడ్లు తీసుకొస్తే అతను ఏ విధంగా అమ్ముకొని ఏ విధంగా మళ్ళీ ట్రాక్టర్ తీసుకురావాలనో, ఏ విధంగా ఇబ్బందులు ఇబ్బందుల పాల్పడుతుండో ఒకసారి గమనించాలి. రైతు కనీసంగా మద్దతు ధర లేకున్నా కూడా టోకెన్ వ్యవస్థని తీసుకొచ్చిన తర్వాత తహసీల్దార్ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వందలాది రైతులు వచ్చి ఎంత ఇబ్బందుల పాలవుతుంటారో, వాళ్ళకు కనీసంగా ఒక మంచి సౌకర్యం కానీ ఒక టెంట్ కానీ ఏది లేదు. వాళ్ళ యొక్క భవిష్యత్తు ఏంది, ముందు తరాల వాళ్ళు వడ్లు పండించాలన్నా పండించవద్దా, వాళ్ళ జీవితాలు ఏంది అనే దాని మీద అధికారులు గమనించాలని, అధికారులతో పాటు పాలకవర్గం కూడా గమనించాలని. ఎందుకంటే జై జవాన్ జై కిసాన్ అన్నారు. జై జవాన్ జై కిసాన్ అంటే రైతు లేనిది మనం ఏ మాత్రం కూడా పని చేయడానికి, పనులు చేసుకుంటానికి, జీవితాన్ని ముందుకు సాగించటానికి రైతు లేనిది రాజ్యమే లేదన్నారు. రైతుల కొరకు ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కోవాలనో ఎదుర్కోవాల్సి వస్తుందో అనే ఒక ఆలోచన ముందు భవిష్యత్తులో ఆలోచించి రైతుల వైపు దృష్టి సాధించాలని, రైతులు లేనిది రాజ్యమే లేదని చెప్తున్న మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. ఆ విధంగా ఈరోజు రైతులు పడుతున్న కష్టాలు, వాళ్ళ యొక్క జీవితాలని గమనించాలని, వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు ఏ అయితే ఉన్నాయో దానికి కనీసంగా మద్దతు ధర లేకున్నా కూడా వాళ్ళ కష్టాల పాలు చేయవద్దని నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఈరోజు దగ్గర దగ్గర తొమ్మిది వందల టోకన్లు అని ప్రకటించారు. రెండు వందల యాభై టోకన్స్ మిర్యాలగూడ ప్రాంతానికి అని చెప్పారు. రెండు వందల యాభై టోకన్స్ తీసుకుని ఎంతమంది వచ్చి ఎంతమందికి దొరుకుతాయా దొరకవా అనేది ఎన్ని రోజులు పడి కపాలు గాయాలి.
కనీసంగా ఈరోజు జరుగుతున్న ఒక ఆలో.
ఏందమ్మా ఈ బాధలు? వెళ్తున్నాం.